సిబ్బందిని కోరుచున్నాం సార్. నమస్కారం.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం GMC Balayogi Ground లో అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీజన్ ఎయిట్ క్రికెట్ పోటీలు ఘనంగా నిర్వహించారు. ప్రెసిడెంట్ పులిదిండి రత్నంరాజు పర్యవేక్షణలో రెండు వందల యాభై మంది పాల్గొనగా పది టీములుగా విభజించి పోటీలు జరిగాయి. మూడో రోజు నాలుగు టీములు సెమీఫైనల్స్ లో పోటీపడి ఫైనల్కు చేరిన సి టీం, డి టీం మధ్య ఆసక్తికరంగా జరిగిన ఫైనల్లో సి టీం విజేతగా నిలిచి కప్పును సొంతం చేసుకుంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన చెరుకూరి సాయిరాం ఆక్వా అసోసియేషన్ అభివృద్ధికి అన్ని విధాలుగా సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. త్వరలో డొమెస్టిక్ మార్కెట్ దిశగా వ్యాపార విస్తరణకు అసోసియేషన్ సన్నాహాలు చేస్తోంది.
అబ్బా, గొ- గొప్ప మూమెంట్. రన్నర్స్ విన్నర్స్ గారిని, జి గోపాల్ గారిని, జి రాజేష్, ప్రసన్న కుమార్ అండ్ రమేష్ ని మెంబర్స్
ఏ ఒక్క డీలర్ వల్ల కానీ, ఏ ఒక్క కంపెనీ వల్ల కానీ ఒక్క ముందుకెళ్తూ మీలాంటి యూత్, మీలాంటి
ఒక యూనియన్ లో ఉండాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. ఇది ఫ్యూచర్లో కూడా ఆపా అందరికీ కూడా ఒక శాశ్వత భవనం కోసం మనం కూడా
Amalapuram aqua professional welfare association ఆ, వారు విజ్ఞప్తి చేసిన విధంగా తప్పనిసరిగా వాళ్ళు ఒకసారి నాకు పేపర్ పరంగా మీరు రాసుకుని వస్తే వీళ్ళకి ఒక అసోసియేషన్ బిల్డింగ్ కోసం సైట్ ఏర్పాటు చేసే ప్రభుత్వం నుంచి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. మాక్సిమం అది ఆ, కృషి చేసే ఎట్టి పరిస్థితుల్లో ఆ, అది ఎంపీ దృష్టిలో, ఎమ్మెల్యే దృష్టిలో, ఒక అధిష్టానం కూడా తీసుకెళ్లే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఏర్పాటు చేసే ప్రయత్నం నేను నా కృషి తప్పనిసరిగా ఉంటుందని మీ
మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఈరోజు అమలాపురం ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నిర్వహింపబడిన ఈ క్రికెట్ సీజన్ కి విచ్చేసిన వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది పదమూడు సంవత్సరాలుగా అమలాపురం నిర్వహింపబడుతుంది. ఈ పదమూడు సంవత్సరాల్లో అనేక సాంఘిక కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా ఈ క్రికెట్.
సభ్యులు ఫాలోఅప్ చేసుకుని ప్రైజ్ రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.